హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, స్పయింగ్ పరమైనదే. 15 ఏళ్ల క్రితం ప్రచురించిన టెక్స్ట్ పోస్టుకి ఇప్పుడు వీడియో రూపం ఇస్తూ చంబా బాబ్లీ యాత్ర నేపథ్యంలో చంబా బృందాన్ని మరాఠా పోలీసులు చితక్కొట్టి కుళ్ళబొడిచిన ఆ సంఘటన, దాని యొక్క దాని యొక్క కార్యకారణ సంబంధాన్ని వివరిస్తూ అప్పుడు పెట్టిన పోస్టు వరుస సంఖ్య 418, మా పరంగా చంద్రబాబు సువర్ణముఖి, చంబా కర్మఫలం. ఒకే అంశం విభిన్న కోణాల్లో ఐదోది జూలై 28, 2010లో ప్రచురించాను. టెక్స్ట్ పోస్ట్ చాలా పెద్దది కాబట్టి 3 భాగాలుగా విభజించాను. ముందటి 2 భాగాలు వీడియో ఇచ్చాను. ఇప్పుడు మూడవ భాగంతో ముగిస్తానండి. కాబట్టి చంబా మా పట్ల చేసిన దానికి కర్మఫలం ఆ నీరు కరెంటుతో వేధింపు, బూతులు తిట్టించుకోవడం, కొట్టించుకోవడం. ఇక మిగిలింది పిల్లా పాపని వేసుకొని ఆ పంచన ఈ పంచన కాంది సీకుల్లా బ్రతకడం. మేము ఏడాది బ్రతికాం, వీడెలా ఎన్నేళ్ళు బ్రతుకుతాడో చూడాల్సిందే. ఇక ఆ పోస్ట్ కంటిన్యూషన్ చెప్తున్నానండి. నిజానికి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి అంత నీచమైన స్థితి సంభవిస్తుందని ఎవ్వరూ ఊహించరు. ఎంత ప్రక్క రాష్ట్రపు పోలీసులైనా ఐపీఎస్ అధికారుల కన్నా ఒక భయం ఉంటుంది. ఏమో ప్రక్క రాష్ట్రానికి ఒకప్పటి ముఖ్యమంత్రి, మళ్ళీ ముఖ్యమంత్రి అయినా మనం డెప్యుటేషన్ మీద అక్కడికి పోయినా ఎందుకు వచ్చిన ఉపద్రవం అనుకుంటారు. అదీగాక ఒకప్పుడు కేంద్రంలో చక్రం తిప్పిన వ్యక్తి, ఒకవేళ మళ్ళీ పరిస్థితులు మారి ఇతడికి హవా నడిస్తే అప్పుడు మనం రిస్క్లో పడతాం అనుకునైనా రాజకీయ నాయకుల పట్ల కొంత జాగ్రత్తతో వ్యవహరిస్తారు. ఎంత రాజకీయ కారణాలైనా సరే ప్రాక్టికల్గా ఫీల్డ్ మీద ఆయా ఆపరేషన్లని నిర్వహిస్తోంది మనం అనే జాగ్రత్త తీసుకుంటాం. అదే ఇప్పుడైతే 15 ఏళ్ల తర్వాత పరిస్థితి ఎంత ఎక్స్ట్రీమ్కి వచ్చిందంటే ఆయా కులాల పోలీసు అధికారులు లేదా ఆయా పార్టీల అభిమాన పోలీసు అధికారులు తమ ప్రత్యర్థుల మీద పరమ భయంకరంగా ఇదిగో మరాఠా పోలీసులు చంబా మీద ప్రవర్తించినట్లే ప్రవర్తిస్తున్నారండి. ఇందుకు పార్టీలేవి అతీతం కాదని కూడా నేను అనుకుంటున్నాను. తెలంగాణలో గులాబీ రంగు లేదా కాంగ్రెస్ అయినా, ఆంధ్రప్రదేశ్లో నీలం రంగు లేదా పచ్చ రంగు అయినా, ఎందుకంటే ఆ పోలీసు జులుం పెద్ద ఎవరైనా కాకపోతే కొంచెం హెచ్చు తగ్గులు ఉండొచ్చేమో కానీ పచ్చ పార్టీ కంటే నీలం పార్టీ కొంచెం తక్కువ ఉండొచ్చు, లేక సరిసమానంగా ఉండొచ్చు, లేక పేచైనా ఉండొచ్చేమో. రేపు అంటున్నారు కదా, ఇప్పుడు మీరు రెడ్ బుక్ అయితే రేపు మాది నీలం బుక్ అని, అంటే రేపు వాళ్ళైనా చేయబోయేది అదే అని. చూద్దాం ఏం నడుస్తుందో. కాబట్టే నేను రాజ్యాంగం ఫెయిల్.